తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమం ఉల్లాసంగా జరిగింది. మాజీ సైనికులు తమ కుటుంబ సభ్యులతో కలిసి ఉత్తేజంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. సుమారు రెండు వందల మంది మాజీ సైనికులు తమ కుటుంబాలతో కలిసి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు హారిక, janasena నాయకులు వై శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం కేవలం భర్త పెన్షన్ డబ్బులు, మిషన్ కుడుతూ వచ్చిన ఆదాయంతో తన పిల్లలను డాక్టర్లుగా చదివించి మాజీ సైనికుడి భార్యను సంఘం ఘనంగా సత్కరించింది.
ఇది ఇల్ది షాల్ నాన్న శ్రీనివాస్ తెచ్చారు తెచ్చారు.
షాల్.
ఇది ఇందండి, ఇది ఇంది ఇంది.
తూర్పుగోదావరి మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వన సమారాధన కార్యక్రమానికి హాజరయ్యేటువంటి ఇంతమంది ఎక్సర్స్ మ్యాన్లు, వారి శ్రేయోభిలాషులు, వారి కుటుంబ సభ్యులకి డైలీ రొటీన్లో పడిపోయి యాదృచ్ఛికంగా నడుపుతున్నటువంటి జీవితానికి కాస్తంత రిలీఫ్ ఉంటుందనేటువంటి సన్ని భావనతో మేము ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వన సమారాధన కార్యక్రమానికి మాకు చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణంలో మేము ఆహ్లాదకరంగా జరిగేటువంటి, కానీ దేశభక్తిని మాత్రం మర్చిపోము. ఇటువంటి కార్యక్రమాన్ని మేము జరుపుతున్నందుకు చాలా సంతోషిస్తాం. ఇంచుమించు రెండు వందల ఇరవై మంది అండి. వీరందరికీ కూడా తగిన ఏర్పాట్లన్నీ చేశాం. ఈ కార్యక్రమంలో హైలైట్గా తను వచ్చినటువంటి మిలిటరీ పెన్షన్, మినిమం పెన్షన్స్తో తన ఇద్దరు బిడ్డల్ని కూడా డాక్టర్ చదివిస్తున్నటువంటి ఒక మాజీ సైనిక వితంతురాల్ని మేము ఇక్కడ సత్కరించుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరం మీ అందరికీ. జై హింద్.
కుల భోజనాలు ఓన్లీ కుల భోజనాలు అయిపోతున్నాయి. అలా కాకుండా ఇక్కడ జరిగేది ఎక్స్ సర్వీస్ మెన్ అంటే దేశానికి ఎవరైతే సేవ చేశారో దేశానికి సేవ చేసినటువంటి వారు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆత్మీయ కల కలయిక ఒక వన సమారాధన కింద పెట్టుకున్నారు. ఇది చాలా అంటే ఇప్పుడు జరిగిన అన్ని కుల భోజనాలు వన భోజనాల కన్నా అతీతంగా ఓన్లీ ఎక్స్ సర్వీస్ మెన్ అంటే దేశానికి సేవ చేసినటువంటి వారి కుటుంబాలు ఎన్నో త్యాగాలు, భర్తలు పోతే భార్యలు పిల్లలు పెంచి మళ్ళీ నేవీలోకి ఆర్మీలోకి పంపించి అలాగా ఒక్కొక్కళ్ళని ఎంకరేజ్ చేస్తా దేశానికే సేవ చేయాలనే మైండ్ తో ఉండే కుటుంబాలన్నీ చేరి ఈ దేశానికి ఇంకా మేము ఏదో చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఒక స్కూల్ ఇందాక చెప్పారు, మేము ఒక స్కూల్ అడాప్ట్ చేసుకోవాలి ఫస్ట్. మూర్తి గారు రివర్ మూర్తి గారు చెప్పారు, ఒక స్కూల్ అడాప్ట్ చేసుకోవాలి.